మహాత్ముని విగ్రహాలు ఎక్కడైనా ఆవిష్కరణ జరిగితే చూడండి, ఆయన చేతిలో భగవద్గీత ఉంటుంది. కారణం ఏమిటంటే ఆయన అంత అహింసావాదిగా పేరు రావడానికి కారణం భగవద్గీత. భగవద్గీత ప్రారంభం ఎక్కడైంది? హింసలో ప్రారంభమైంది. కొన్ని కోట్ల జనాభా మరి సంహారం జరిగింది, ఘోష జరిగింది, హృదయ ఘోష వికారం మామూలు కాదు, ఎన్నో జీవాలను చనిపోయింది. అయినా అట్లాంటి మరి అనేక రకమైనటువంటి నాదంలో నుంచి శాంతి కపోతంలాగా ఆవిర్భవించినటువంటి గ్రంథం ఎంతమంది హృదయాలకు శాంతిని కలిగించింది, ఎంతమందినో భవబంధ విముక్తులు చేసింది, ఎంతో మందికి మరి జీవనం యొక్క పరమార్థాన్ని మరి దర్శింపజేసినటువంటి గ్రంథం. అట్లా మన గాంధీ మహాత్ముడు కూడా మరి ఈరోజు మహాత్ముడు మన దేశానికి ఒక తండ్రిలాగా మనం భావించడానికి కారణం ఏమిటాయి అంటే ఆయన యొక్క ఆత్మకథ మనం చదువుకుంటే నాకు భగవద్గీత అనేది ఎప్పుడు ఏ సమస్య వస్తే అట్లా ఒక పేజీ ఓపెన్ చేస్తే ఆ సమస్య అక్కడ కానీ పరిష్కారం దొరికేదంట. ఆయన అట్లా అర్థం చేసుకున్నాడు దాన్ని. మరి అట్లా చక్కగా నాకు ఎంతో ఉపయోగపడింది భగవద్గీత అని చెప్పి మరి అట్లా మహాత్ములు ఎంతో మంది ఎన్నో రకాలుగా ఒక్కొక్క వివేకానందని ఒక్క శ్లోకం సరిపోయింది నాకు భగవద్గీతలో ఉన్నటువంటి ఆ ఒక్క శ్లోకమే నా జీవితం మొత్తాన్ని సరిపోయిందని చెప్పి మహాత్ములు చెప్పారు. ఇట్లా అనేక రకమైన ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క రకంగా అనేక రకాలుగా ఉన్నటువంటి భగవద్గీత భారతదేశంలో పుట్టడం, అది సాక్షాత్ శ్రీకృష్ణుని యొక్క, కృష్ణుడంటే ఎవరు? మన విష్ణువు యొక్క అంశ, విష్ణువు యొక్క స్వరూపం సాక్షాత్ విష్ణువే అని అని చెప్పి మనం లోకమంతా మనం కొనియాడుతా ఉన్నాం. అట్లాంటి విష్ణు అని ఆయన ఎక్కడున్నాడు? విష్ణు అంటే విశ్వం అంతా వ్యాపించున్నవాడు, అందుకే భగవంతుడు అంటాం, విష్ణువుని భగవంతుడు అంటాం, భగవంతుడే. అందుకే భగవద్గీత అనేది అంటే ఏంది? భగవంతుని యొక్క ముఖపద్మం నుంచి భగవంతునికి ప్రతిరూపంగా ఉన్నటువంటి విష్ణు, విష్ణువు యొక్క అంశ అయినటువంటి శ్రీకృష్ణుడు ఆయన యొక్క ముఖపద్మం నుంచి జాలువారింది కాబట్టి ఇది భగవద్గీత అయింది. ఇది కృష్ణగీత కాదు, భగవద్గీత. అందుకనే భగవద్గీత, భాగవతం పేర్లు చూడండి, మహాభారతం ఎంత వ్యాస వేదవ్యాస మహర్షి ఆయన రుణం మనం ఏమి చేసినా తీరదు. అట్లాంటి మహాత్ముడు మరి ఆయన మా ఇచ్చినటువంటి జ్ఞాన సంపద ఎంత సంపద, ఇట్లాంటి సంపదకు మనందరం వారసులు అయి ఉండి దాన్ని అర్థం చేసుకోలేక ఏదో భజన చేసుకోవటం, భక్తి చేసుకోవటం మంచిదే, కానీ మనిషి జ్ఞానానికి ఎదగాలి. అలా ఎదగాలి అంటే మనలో ఉన్నటువంటి మరి మానసిక రుగ్మతలన్నీ మనం తొలగించుకోవాలి, ఐక్యతాభావాన్ని పెంచాలి, మన గ్రంథాల్లో ఏముందో మనం దాన్ని తెలుసుకోవాలి. మరి ఇట్లా గురువులు ఇవన్నీ సాంప్రదాయాలను మనం కొనసాగించుకోవాలి. ఇవన్నీ చేసుకుంటూ కూడా ఎవరికి వారు ఓనుగా ఇవన్నిటి మీద పరిశోధన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ యువత అనేది చదువుల్లో పడి వారికి అసలు ఇవేమీ పట్టని పరిస్థితి ఏర్పడింది. వారి జీవితం వాడికి అర్థం కాకుండా చదువుల్లోనే ముప్పై సంవత్సరాల వయసు గడిచిపోతుంది. ఇవాళ ఇవాళ అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఇవాళ పాతికేళ్ల క్రితం మనం భజన కార్యక్రమాలు మొదలు పెడితే అప్పుడు అత్తమ్మటి కోడలు వచ్చింది, కాసేపు వచ్చేవాళ్ళు నేర్చుకునేవాళ్ళు. ఇవాళ అత్తలందరూ ముసలోళ్ళు అయిపోతే కోడళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే లేరు పిల్లలు, అందరూ చదువులు తెచ్చాయి, ఎక్కడెక్కడ అయిపోతుంది. భక్తి అనేది మరి ఇట్లా అయిపోతుంది. అందుకని భక్తి అనేది మనం ఏం చేస్తామంటే ఏదో సాంప్రదాయంగా ఏదో గుడికి పోవటం, రెండు పాటలు పాడటం, ఏదో కథ ప్రసాదాలు తీసుకోవటం, ఏదో పూజ చేసుకోవడం సాంప్రదాయం అయిపోయింది, తప్పులేదు. కానీ నిన్ను నువ్వు జయించే పరిస్థితిలో రావాలి. ఈ భగవద్గీతలో మనం బోధించేది ఏంటంటే, ఒకటి నిన్ను నువ్వు జయించాలయ్యా అంటే నీ ఇంద్రియాలన్నింటినీ, నీలో ఉన్నటువంటి మరి త్రిగుణాలు, గుణత్రయం, వాటినే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం మంచిది, కానీ సత్వగుణం ద్వారా రెండింటిని జయించాలి. తర్వాత సత్వగుణాన్ని కూడా సత్వ సాత్వికాంకారం కూడా మనిషికి వస్తుంది. అందు కాబట్టి ఈ సాత్విక గుణాన్ని కూడా వదిలిపెట్టి శుద్ధ సాత్వికాన్ని సాధించాలి. అరిషట్ వర్గాలని కామక్రోధ మద మత్సర్యాలను జయించాలి. అష్టమదాలను వదిలించాలి. సప్త వ్యసనాలను తరిమి కొట్టాలి. రాగద్వేషాలని మరి వాటిని తృణప్రాయంగా నువ్వు వాటిని జయించగలగాలి, వదిలేయాలి. ఈ రకంగా చేసుకుంటూ నువ్వు అనేక రకమైనటువంటి మనలో ఉన్నటువంటి ప్రేమ, కరుణ, దయ, క్షమాగుణం, ఓర్పు, మరి ఇట్లాంటివన్నీ పెట్టుకో, వాటితో మమేకమై ఉండాలి. నీతి నిజాయితీగా జీవించాలి. ఇవన్నీ మరి సత్యం మాత్రమే పలకాలి, సత్యాన్ని అన్వేషించాలి. సత్యాన్వేషణ హృదయాన్వేషణ, హృదయాన్వేషణ దైవాన్వేషణ, దైవాన్వేషణ ఆత్మాన్వేషణ, ఆత్మాన్వేషణ సత్యాన్వేషణ. ఇట్లా మొత్తం రింగులాగా తిరుగుతూ ఉంటుంది. ఇవన్నీ తిరగంగా తిరగంగా మనకు లాస్ట్కి ఏం తెలిసిద్ది? నీవే ఆ దైవం అని తెలిసిద్ది. మనకు ఉపనిషత్తులన్నీ కూడా అయ్యే బోధిస్తున్నాయి. నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, అందులో ముఖ్యమైన పద్నాలుగు ఉన్నాయి. అవన్నీ మనకి ఏం బోధిస్తున్నాయి అంటే, నీవు దేహానివి కాదు, దేహం నీది, నీవు ఆత్మవి, నీవు ఆత్మవి, నీవు ఆత్మవి అని చెబుతా ఉన్నావు. మన సహజంగా ఏమిటి? దేహమే నేను, ఇది శరీరమే నేను అనేటువంటి భావన కలగటం వల్ల వాస్తవానికి శరీరమే మనం అవి అనుకుంటే శరీరం అందరూ ముఖాలు వేరు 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 ఉంటుంది, అది నిజమే. కానీ మనసు పరంగా చూసుకుంటే అందరిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలే ఉన్నాయి. కామము, క్రోధము, మోహము, మదము, మాత్సర్యాలు, ఇవి తప్ప ఏముంటున్నాయి ఎవరిలోనైనా? అయ్యే ఉంటాయి. లేదు ప్రేమ, కరుణ, జాలి, అహింస, త్యాగము, ఇవే ఉంటాయి. ఎటు తిప్పి అటు తిప్పి ఎటు తిప్పి చెప్పినా గుణాలు అందరిలో అవే ఉంటున్నాయి. వీటన్నింటిని గుర్తించాలి, దుర్గుణాలను దూరం చేయాలి, సద్గుణాలను దగ్గరకు చేర్చుకోవాలి, అవి నీవుగా జీవించాలి, అవే నీవు లోకానికి ఆదర్శంగా అందించాలి. ఈ విధానం మనం చేసుకోలేదనుకో, ఎందుకు చేయాలి? ఇప్పుడు మనందరూ ప్రశ్న, ఎందుకు చేయాలి? మనం ఇంట్లో ఆస్తులన్నీ కూడబెడతా ఉన్నాం. ఎందుకు కూడబెడతాము? మన కోసం కూడబెట్టుకుంటున్నాం, మన పిల్లల కోసం కూడబెడుతున్నాం, మన వంశం కోసం కూడబెడుతున్నాం, మన కీర్తి ప్రతిష్టల కోసం కూడబెడుతున్నాం, మనం సుఖంగా ఉండటం కోసం కూడబెట్టుకుంటున్నాం. ఎందుకు? మనం బాగుండాలి. ఎందుకు మానవ జన్మ అనేది ఎందుకు వచ్చింది? అసలు మానవ జన్మ మరి యొక్క జీవన సారం ఏమిటంటే నీవు ఆనందంగా జీవించడమే. నువ్వు ఇక్కడికి వచ్చి దుఃఖించడానికి కాదు. ఇదంతా కూడా ఒక ఒక యాత్రలాగా వచ్చాం. ఇప్పుడు మనోళ్ళు అక్కడి నుంచి వచ్చారు, ఆడేదో కాసేపు తీర్థయాత్ర చేసి వచ్చారు, ఇక్కడ కాసేపు కూర్చుంటారు, ఈ యాత్ర ఏదో కాసేపు చూసుకుంటారు, మళ్ళీ అసలు అసలు స్వస్థ స్వస్థానానికి వాళ్ళు వెళ్తారు. అది స్వస్థానం కాదు, తాత్కాలిక స్వస్థానం అంతే. ఇట్లా నీవంతా కూడా ఒక టూరిజం ప్లేస్ లాగా మనందరం వచ్చాం. వచ్చినటువంటి దాన్ని మనం ఏం చేస్తామంటే ఏది పట్టుకుంటే అది నిజం అనుకుంటాం.
ఈ మైకు పెట్టుకున్నాం అమ్మ ఇది చెప్పటమే నిజం, అసలు వింటమే నిజం, ఇదేదో బంగారం ఇదేదో అనుకుంటే ఏది నిజం కాదు. భగవద్గీత చెప్పేది ఏంటంటే ఏది నిజం కాదు, పట్టుకో, ఆ సందర్భంలో చెయ్యి. తర్వాత నిష్కామ కర్మ, అసలు ఈ పదం ఎంత గొప్ప పదం అంటే నిష్కామ కర్మ నువ్వు చెయ్యి, కానీ దానికి అంటకుండా జీవించాలి. తామరాకు మీద నీటి బొట్టు అంటున్న రీతిగా మానవుడు పాపమును చిక్కుపడకుండా జీవించమని భగవద్గీత కంఠాపదంగా చెబుతుంది. అయ్యా నువ్వు దేనికి అంటమాకురా, ఎందుకంటే అది నీవు కాదు, నీవైతే అంటుకోవచ్చు. ఇప్పుడు మనం భౌతికమైన సంపదలు ఎందుకు సంపాదిస్తున్నాం అంటే మనం సంతోషంగా ఉండటానికి.